భారత్పై పాక్ దాడికి ప్రతి దాడితో సమాధానమిస్తున్నామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఉగ్రవాదాన్ని అంతం చేసే లక్ష్యంతో పోరాటం చేస్తున్న భారత సైన్యానికి మరింత ఆత్మస్థైర్యాన్ని అందించాలని ప్రార్థిస్తూ హైదరాబాద్ బషీర్బాగ్ అమ్మవారి ఆలయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇన్నేళ్లుగా పాకిస్తాన్ తమపై దాడులు చేస్తుంటే చూస్తూ కూర్చున్నామని, కానీ ఇప్పుడు దాడికి ప్రతి దాడితో సమాధానం ఇస్తున్నామని తెలిపారు. ఈ పోరాటంలో భారత సైనికులకు ఆత్మస్థైర్యం ఇచ్చేలా అన్ని వర్గాల ప్రజలు దేవుళ్లకు ప్రత్యేక పూజలు నిర్వహించాలని కోరారు. భారత సైన్యం పోరాటంలో విజయం సాధిస్తుందని తాను దృఢంగా విశ్వసిస్తున్నానని వివరించారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత సైన్యం ఏదైతే పహల్గాంలో జరిగినటువంటి సంఘటనకు జవాబుగా మరి ఏ రకంగా 9 ప్రాంతాలలో వెళ్లి ఉగ్రవాదులకు సంబంధించినటువంటి శిక్షణా కేంద్రాలను, ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఇండ్లను ఏ రకంగా మట్టు పెట్టామో, మరి వీరోచితమైనటువంటి మన సైనికులు ఏ రకంగా పోరాటం చేస్తున్నారో మనం చూస్తా ఉన్నాం. సైనికులకు దేశ రక్షణ కోసం, దేశ సమైక్యత కోసం, దేశ సమగ్రత కోసం పోరాటం చేస్తున్నారో ప్రాణాలు తెగించి వాళ్ళ సైనికులకు అండగా మనము అన్ని దేవాలయాలలో పూజలు చేయాల్సిందిగా అన్ని వర్గాల ప్రజలను కోరుతా ఉన్నాం.